రాత్రి రాత్రి తొమ్మిది గంటలకు కూలిపోయింది అన్న.
ఎవరికైనా దెబ్బలు ఏమైనా తగిలినాయా?
ఒక ట్రాక్టర్ పడ్డది అందులో, ఒక ఆటో పడ్డది.
ఆ. కార్పొరేటర్ కానీ ఎమ్మెల్యే ఎవరైనా వచ్చిర్రా ఏమన్నా?
ఇక అందరూ వచ్చుకుంటూ చూసుకుంటూ పోతుర్రు, మాట్లాడారు, చూసుకుంటూ పోతుర్రు అంతే ఇక.
ఇది ఇంతకు ముందు నిన్న మొన్న కూలిపోయినప్పుడు ఆటో ఒక ట్రాక్టర్ ఉంది అంటున్నారు. బై మిస్టేక్ లో మనుషులు చనిపోతే దానికి బాధ్యులు ఎవరంటారు?
ఇంకా బాధ్యులు అంటే అనుకోకుండా మిస్టేక్ అయిన దానికి మనం ఎవరేం చేయలేం.
ఈ సిక్స్టీ మీటర్ లెంత్కి ఎన్ని డబ్బులు శాంక్షన్ అయినాయండి?
కోటి యాభై రెండు లక్షలు సార్.
ఎవరు లేరు. ఆఫీసర్ కాంట్రాక్టర్ లేడండి అని చెప్పి వాళ్ళకు.
హాయ్, అందరికీ నమస్కారం. మనతో ఉన్నారు జిహెచ్ఎంసీ కాంట్రాక్టర్ రామచంద్రారెడ్డి గారు. ఈ గోషామహల్ రోడ్డు కుంగిపోయింది కదా, ఇటు పక్కన కన్స్ట్రక్షన్ జరుగుతుండగా కానీ ఇటు పక్క కూలిపోయింది. రామచంద్రారెడ్డి గారు, ఏంటండి ఇక్కడ జరిగిన పరిణామం ఏంటంటారు?
ఇది దగ్గర దగ్గర ఒక ఫార్టీ ఇయర్స్ బ్యాక్ డ్రైన్ చేసిండు సార్ ఇది.
ఓకే.
అయితే ఈ డ్రైన్ విడత వచ్చేసి నైన్ మీటరు. ఈ నైన్ మీటర్ విడతల మధ్యలో అప్పుడు ఇంతకుముందు ఆర్ఆర్ మెషినరీ కట్టిండ్రు. ఇప్పుడు మనకు కనిపిస్తున్న ఆర్ఆర్ మెషినరీ అది ఆర్ఆర్ మెషినరీ. అయితే మధ్యలో ఆర్ఆర్ మెషినరీ గోడ కట్టడం వల్ల ఆ గోడ ఏమైందంటే ఆ వాటర్ ఫ్లోటింగ్కు మధ్యలో గోడ అనేది మొత్తం కొలాప్స్ అయిపోయింది.
ఓకే.
ఆ మధ్యలో గోడ కొలాప్స్ అవడం అయిపోవడం వల్ల ఈ డ్రైన్ అనేది కుంగిపోవడం జరుగుతుంది. అది ప్రాబ్లం అవుతుంది సార్.
అదే అండి, ఒక పక్క కన్స్ట్రక్షన్ అవుతున్నా కానీ ఇంకో పక్క కూలిపోయింది రోడ్డు.
అవునవును.
దీనికి ఎవరు చర్య తీసుకోవాలంటారు?
ఎవరు చేరంటే ఇది జిహెచ్ఎంసీ వర్క్ కాబట్టి జిహెచ్ఎంసీ వాళ్ళే టేక్ ఓవర్ చేస్తున్నారు. దాన్ని ఇమీడియట్లీ కూడా మళ్ళీ శాంక్షన్ తీసుకున్నారు. శాంక్షన్ తీసుకుని కూడా టెండర్ ప్రాసెస్లో ఉంది వర్క్.
ఇది ఇంతకుముందు నిన్న మొన్న కూలిపోయినప్పుడు ఆటో ఒక ట్రాక్టర్ ఉంది అంటున్నారు. బై మిస్టేక్లో మనుషులు చనిపోతే దానికి బాధ్యులు ఎవరంటారు?
ఇంకా బాధ్యులు అంటే అనుకోకుండా మిస్టేక్ అయిన దానికి మనం ఎవరేం చేయలేం సార్.
అనుకోకుండా కాదండి, ఇప్పుడు ఇది మనుషులు చనిపోయినారు అనుకో, మనుషుల ప్రాణాలకి అంత విలువ లేదంటారా? ఏమంటారు?
విలువ మనుషుల ప్రాణానికి విలువ లేదనడానికి మనం అది కాదు, కానీ మనుషుల ప్రాణానికి డెఫినెట్లీ విలువ ఉంటుంది. అనుకోకుండా ఇప్పుడు అనుకోకుండా జరిగిపోయిన దానికి మనం ఎవరం ఏం చేయలేం.
ఇప్పుడు దీనికి మొత్తం సిటీలో అండర్ జిహెచ్ఎంసీ కవర్లో ఉంది. దీనికి జిహెచ్ఎంసీ కారణం కాదంటే ఇంకెవరు కారణం అంటారు దీనికి?
జిహెచ్ఎంసీ హండ్రెడ్ పర్సెంట్ జిహెచ్ఎంసీ కారణం. కానీ అనుకోకుండా ఇన్సిడెంట్ జరిగినప్పుడు దాన్ని మనం ఎవరేం చేయలేం.
ఇది గతంలో కూడా ఇది అయింది అంటున్నారు కదా, గతంలో కూడా ఇది అయింది అంటున్నారు కదా.
అవును.
ఇలా అవుతున్నప్పుడు కూడా జిహెచ్ఎంసీ దీని గురించి స్పెషల్గా ఒక ఇన్వెస్టిగేషన్ టీమ్ వేసి దీని ఎందుకు ఇలా జరిగిందని కూడా చేయకుండా జరిగిన దాన్ని మళ్ళీ మళ్ళీ రిపీట్ అవ్వడం, ఒక పక్క కన్స్ట్రక్షన్ అవుతున్నా కానీ ఇంకో పక్క కూలిపోవడం.
లేదు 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 ఇప్పుడు ఇన్వెస్టిగేషన్కు దీనికి సపరేట్గా నాలాల గురించి ఈరోజు మా కమిషనర్ గారు కూడా ఒక కమిటీని వేసిండ్రు.
ఓకే.
నాలాల గురించి మొత్తం ఈ పాత నాలాలు ఎక్కడెక్కడ ఏమున్నాయి, దానిలో స్ట్రెంత్ ఏమి రకంగా ఉంది అనేసి ఒక ఇన్వెస్ట్మెంట్ చేసి ఈ పాత నాలాలకన్నిటికీ రీకన్స్ట్రక్షన్ చేసేటట్లు ప్రణాళిక కూడా సిద్ధం చేస్తున్నారు సార్.
ఇప్పుడు ఇక్కడికి వలస బతకడానికి వచ్చిన వలసదారులు ఇక్కడే ఉన్నారు. బై మిస్టేక్లో ఈ రోడ్డు కూలినట్టే వాళ్ళు ఇల్లులు కూలిపోయినా కూడా వాళ్ళ ప్రాణాలకి బాధ్యులు ఎవరంటారు?
ఇప్పుడు వాళ్ళ ప్రాణాలకు బాధ్యులం అనేది ఇంక అది ఎవరేం చెప్పలేము సార్. అది అది రోడ్డు పక్కలో ఉన్నప్పుడు జర నాలాకు ఎటు అయినా మన ఇప్పుడు హైడ్రా గురించి ఒకటి మాట్లాడాలనుకుంటే నాలాకు దగ్గరలో కమ్సే కమ్ ఒక పది మీటర్ల దూరంలోనైనా ఇల్లు ఉండాలి.
మనం ఏం చేయలేము. ఇప్పుడు మనం నాలా గోడ మీదనే కంపౌండ్ వాళ్ళు కట్టుకున్నారు.
ఆ.
ఇంకా అటువంటి దానికి ఇన్సిడెంట్ అయినప్పుడు ఉడక మనం ఉడక బాధ్యులం అది కాదు.
ఇప్పుడు అది కాదండి, ఇప్పుడు ఇలా మనుషులు ఉంటున్నారు, ఆ, ఈ చుట్టుపక్కలనే తిరుగుతున్నారు. ఒకేసారి ఈ గుంపు మీద సడన్గా ఒక ఒక ర్యాలీ కానీ జరిగింది అనుకో, ఆ ర్యాలీ టైంలో సడన్గా ఇది కుంగిపోవడం, కూలిపోవడం జరిగితే సడన్గా చనిపోతారు అందరూ ఒకేసారి. ఎందుకంటే ఇది కాంట్రాక్ట్ బేస్డ్ ఉంది. ఆ, ఇప్పుడు మీరు కాంట్రాక్ట్ తీసుకుంటున్నారు, మీరు గ్యారంటీ ఇవ్వగలుగుతారా ఎన్ని సంవత్సరాలు ఇది ఉంట ఉంటుంది అని చెప్పి?
ఇప్పుడు గ్యారంటీ అంటే ఈ న్యూ కన్స్ట్రక్షను ఇది మళ్ళీ ఒక ఫార్టీ థర్టీ ఇయర్స్కు నో ప్రాబ్లం సార్. ఇది మేము చేసే కన్స్ట్రక్షన్ ఫార్టీ ఇయర్స్ దాకా నో ప్రాబ్లం.
ఆ. ఓకే, రామచంద్ర రెడ్డి గారు చెప్తున్నారు ఫార్టీ ఇయర్స్ వరకు ఇది కూలిపోవడం లాంటిది జరగదు, కూలిపోయినా కూడా బాధ్యత మాదే అని.
మళ్ళీ జరగదు. న్యూ కన్స్ట్రక్షన్ది న్యూ కన్స్ట్రక్షన్ది మేము కన్స్ట్రక్షన్ చేసినది ఒక ఫార్టీ ఇయర్స్ దాకా ఉంటుంది.
ఓకే ఓకే
ఎందుకంటే సార్ ఇది ఈ పొల్యూషన్ వాటర్, ఇది మొత్తం ఆ పొల్యూషన్ వాటర్లో స్టీల్ అనేది తొందర రస్ట్ అయిపోతుంది.
ఆ. ఓకే.
అందుకొరకు యాక్చువల్లీ దీని లైఫ్ హండ్రెడ్ ఇయర్స్.
ఆ.
ఇది హండ్రెడ్ ఇయర్స్ కానీ మనం ఈ వాటరు ఈ కొల్ల ఈ వాటర్ తోట మనకు యాసిడ్ టైప్ ఇంకా రోజు యాసిడ్లో ముంచి తెలిపినట్టే ఉంటుంది.
ఆ. ఆ. ఆ.
దాని గురించి తొందరనే తొందర కొంచెము ఒక ముప్పై సంవత్సరాలు ఫార్టీ ఇయర్స్ దాకా అది అవుతుంది. దాని తర్వాత ఈ రస్ట్ అనేది స్టీల్ అనేది రస్ట్ తింటుంది.
ఇప్పుడు ఇక్కడ నుంచి అది కూడా మీదే, మీకు అండర్ కాంట్రాక్ట్లో ఉందా?
లేదు లేదు సార్, అది ఆన్లైన్ అది టెండర్ ఉంది.
అది వేరే ఎక్కడ ఇక్కడ వరకేనా మీ ట్రెండ్?
మా మాది ఉన్నది ఇక్కడ వరకే, ఓన్లీ సిక్స్టీ మీటర్ మాది. అక్కడ నుంచి సిక్స్టీ మీటర్ సిక్స్టీ మీటర్
ఓన్లీ అక్కడ నుంచి సిక్స్టీ మీటర్ వరకు. ఈ సిక్స్టీ మీటర్లో ఒక నలభై సంవత్సరాల వరకు ఏమీ కాదంటారు.
ఏది కాదు కాదు హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా ఏం కాదు ఇక్కడ.
ఆ, ఖచ్చితంగానా? ఓకే ఓకే. ఆ కాంట్రాక్టర్ ఎవరు, ఆ టెండర్ ఎవరు అంటారు?
అది ఇప్పుడు అది ఆన్లైన్ టెండర్ ఉంది సార్, ఎవరైనా రావచ్చు.
ఓకే, అది ఎక్కడి వరకు ఉంటుంది అంటారు అది?
అది అది అంతే సిక్స్టీ మీటర్ లెంత్ తోట మళ్ళీ టెండర్ పెట్టిండ్రు.
ఓకే, ఈ సిక్స్టీ మీటర్ లెంత్కి ఎన్ని డబ్బులు శాంక్షన్ అయినాయి అంటారు?
కోటి యాభై రెండు లక్షలు సార్.
కోటి యాభై రెండు లక్షలు. రామచంద్ర గారు ఒకటి చెప్పండి, ఈ కోటి యాభై లక్షలలో ఎక్కడ కూడా కరప్షన్ అనేది జరగదా?
సార్ అది కరప్షన్ అనేది జరగడం అంటే క్వాలిటీ ఉంది, థర్డ్ పార్టీ ఉంది, ఫోర్త్ పార్టీ ఉంది, అవి ఇంకా జరగవు.
ఉమ్.
కరెక్షన్ జరగడం అనేది
ఎందుకంటే అలాంటి థర్డ్ పార్టీ ఫోర్త్ పార్టీ వల్లనే రోడ్లు కుంగిపోవడం, మళ్ళీ డ్యామేజ్ అవ్వడం జరుగుతూ ఉంటాయి కదా.
అది
అందులో ఎంత కరప్షన్ మేము అడుగుతున్నాం యాజ్ ఏ జర్నలిస్ట్గా, ఎంత కరప్షన్ జరుగుతుంది అంటారు నార్మల్గా?
సార్
యాజ్ ఏ అదే మీ పాయింట్ ఆఫ్ వ్యూ కాకపోయినా ఇంకా ఎక్కడైనా
సార్ ఎక్కడనేది కరెక్షన్ గురించి మేము మాట్లాడము.
ఆ.
అవి మేము ఇప్పుడు మేము మాది మేము మా గుంత మేము తోడుకున్నట్టు అవుతుంది అది. ఇంకా కరెక్షన్ ఎక్కడైతే ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ వర్క్ చేస్తున్నాము, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ చేస్తున్నాము, వర్క్లో ఒక టెన్ ఫిఫ్టీన్ పర్సెంట్ ప్రాఫిట్ ఆశిస్తాం.
కానీ జరుగుతుంది అంటారు ఎక్కడో. ఆ. ఆ.
దాని ప్రకారంగానే అది ఇంక్లూడింగ్ ఉంటుంది, దాని ప్రకారంగా మేము పనిచేస్తాం
ఓకే ఓకే ఓకే. చూసారు కదండి, మనకి దగ్గర జిహెచ్ఎంసీ కాంట్రాక్టర్ గోషామహల్ రామచంద్రారెడ్డి గారు ఈ రోడ్డుకి ఆ నలభై సంవత్సరాల గ్యారంటీ అయితే మనకి ఇచ్చారు kaizer news తరఫున. ఈ గ్యాప్లో ఏమైనా కూడా kaizer news తరఫు అయితే ఆ, మీరు బాధ్యత వహించాలండి ఈ రోడ్డుకి.
తప్పకుండా.
నమస్తే భాయ్ సాబ్, ఆప్ కహాన్ సే ఆయే భాయ్ సాబ్?
नमस्ते भैया, हम नेपाल से है भैया।
నేపాల్ సే.
यहाँ हो गया दो तीन साल हो गया अपने को।
जी सर, आप क्या करते?
व्हाट्सएप में कम करते बाजू।
अच्छा, अब आ, ये, ये क्या हुआ भाई साहब, ये क्या कर रहे हैं अब इधर गवर्नमेंट?
ये गवर्नमेंट भैया पहले इधर गिर गया था, ये पहले पहले आगे गिर गया था, तो आगे गिर गया था, आगे का बनाया तो पीछे फिर ये खुद अपने आप गिर गए, तो अपने आप गिर गया था, फिर बना रहे थे, फिर ये और से यहाँ से गिर गए, और यहाँ से बना रहे तो फिर आगे और गिर गए।
हाँ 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 हाँ। ये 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 कब हुआ? ये कब गिर गए? ये पूरे कब हो रहे? कहाँ कब से हो रहे ये पूरे?
ये तो चार पाँच महीने से पहले हो रहा आगे का, और वहाँ से बाद में ये एक दो महीने करीब करीब हो गया होगा, तो ये परसों हुआ, कल नहीं परसों ऐसे हुआ,
हाँ। अच्छा, आप इधर
तीन चार दिन हो गया ये, वैसे तो तीन चार दिन हुआ समझो।
आप ऐसा गिर जाए तो रात में आप आप घर में सो जाते, आ, आपको डर ना लगता? डर नहीं लगता?
लगता है भैया, लगता लगते क्या करेंगे, मजबूरी है, बैठना पड़ता।
आ, ऐसा डर डर के आपके आप।
और डर डर के रह रहे समझो, मजबूरी से डर डर के रहते, क्या करेंगे, इधर उधर भी कहीं नहीं है।
हाँ हाँ
परसों रात में गिर गया था वो, बोले तो साढ़े साढ़े आठ पौने नौ के टाइम में गिर गया था शाम में।
हाँ हाँ। आप आ, इधर इधर कंस्ट्रक्शन भी हो रहा है और ड्रेनेज भी नहीं अच्छा नहीं है। आपको आप, आपको पानी कैसे आ रहा है, कैसे रहते?
अच्छा नहीं है, पानी नल का आ रहा भैया, दो दिन से नहीं आ रहा नल का पानी, हर आता तकलीफ, ड्रेनेज का वास भी आता, तकलीफ तो बहुत है, मगर क्या करें।
हाँ हाँ। आप आप पानी कैसे पी रहे, कैसे खा रहे, कैसे रहते हैं?
पानी कभी इधर से ला लेते भैया, पीछे से, कभी दुकान से खरीद के ला लेते।
हाँ हाँ। अच्छा, आप इधर आ, कुछ आ, पैसे कमाने आए, आ, ऐसा पैसे कमाने में ऐसा छोटे छोटे चीज़ों के लिए पैसे निकाले तो पैसे खर्च होते।
हाँ
हाँ, वो वो कैसे चीज़ है?
हाँ, क्या करेंगे, जैसा मजबूरी है, अब कर, करना तो पड़ता है, पानी पीना तो पड़ता है, बच्चे है सब है, फैमिली है इधर से, अब नहीं लाए बोले तो फिर नहीं होता ना भैया।
हम्म हम्म, हाँ।
ला।
నమస్తే అన్న.
నమస్తే.
మీరు ఇక్కడ లోకలే కదా, తిరుగుతూ ఉంటారా తిరగసానికి?
గల్లీల పండు తిరుగుతాం మనం.
కళ్ళపడింది. మరి ఇది ఏమైందన్న అసలు?
రాత్రి రాత్రి తొమ్మిది గంటలకు కూలిపోయింది అన్న.
కూలిపోయిందంట. మరి అక్కడ ఏమన్నా ఎవరికైనా దెబ్బలు ఏమన్నా తగిలినాయా?
ఒక ట్రాక్టర్ పడ్డది అందులో, ఒక ఆటో పడ్డది, ఒక కారు వచ్చి అట్లా ఆగింది.
ఆ! ఆ! ఆహా!
అట్లా
మరి రోడ్లన్నీ అట్లనే ఉన్నాయంట. ఏమన్నా గవర్నమెంట్ ఏమన్నా చేస్
రోడ్లు తవ్వుతురు పెడుతురు, ఎక్కడ అక్కడనే ఉన్నాయి. సాకిన వాడకు ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయి, అక్కడ ఉన్నాయి, హోమ్ నగర్కు ఉన్నాయి.
ఆ!
అన్నీ తవ్వకుండా ఏ మొత్తం క్లియర్ అయితే చేస్తలేరు చేస్తలేరు పని చేస్తురు, కొంత ఆపుతురు, చేస్తురు, అట్లే పెడుతురు, పోతురు అట్లా.
క్లియర్ అయితే చేస్తలేరు. చేస్తలేరు. అంతే. మరి
అది నాలుగు నాలుగు నెలల కింద పడిపోయింది అక్కడిది.
నాలుగు నెలల కింద పడిపోయింది.
వానలు కొట్టేటప్పుడు పడిపోయింది అది.
ఆహా!
అది చేస్తా ఉన్నారు, ఇంకా అయితలేదు పోతలేదు అట్లా.
నాలుగు నుంచి ఇంకా అవ్వలే అది?
అది ఒక పక్క అయింది, ఒక పక్క చేస్తూ ఉన్నారు.
ఇంకా చేస్తూనే ఉన్నారు.
అది ముందుకు పోయిన రెండు రెండు సంవత్సరాల కింద అక్కడ కింది పడ్డది, అది చేసిర్రు, అది అయిపోయింది.
ఆహా! ఆహా! అది అయిపోయిందా? అది చేసిర్రా?
అది గిట్ల కూలబడ్డాకనే చేసిర్రు దాన్ని కూడా.
ఆ! కూలమండాగానే ఏసిర్రు.
ఆహా!
ఆడ ఆనాడు శుక్రవారం మార్కెట్ ఉంటుంది. ఆనాడు మార్కెట్ అన్ని గిట్ల బండ్లు పెట్టుకొని వచ్చిర్రు, అన్నీ మార్కెట్ అన్ని కిందన పడ్డాయి.
ఆహా! అయ్యయ్యో! దెబ్బలు తగిలినాయా ఎవరికన్నా?
కొంచెం కొంచెం తాకినాయి.
ఆహా!
ఇక అది ఇప్పుడు సాపు అయింది. అది అది సాపు అయినాక ఇది కూలింది.
ఆహా!
ఇది మొత్తం కానే కాలేదు, ఇది కూలింది.
<laughs> ఆహా!
వీడికి ఆందాకా అలవాడలాగా పోతుంది ఇది.
ఒకటే రోడ్డు.
ఇది అదే పక్క ఆందాకా పోతుంది అది.
ఒకటే పొంట. ఆ!
గట్లా పెద్ద బిల్డింగ్ దాకా దాని అవతలకున్నది గట్లా.
మరి ఏమన్నా మన కార్పొరేటర్ గాని, ఎమ్మెల్యే ఎవరైనా వచ్చిర్రా ఏమన్నా?
ఇక అందరూ వచ్చుకుంటూ చూసుకుంటూ పోతుర్రు, మాట్లాడారు, చూసుకుంటూ పోతుర్రు అంటే ఇక కూలేదాకా ఇవ్వలేం చేయలే.
అంతేగాని కూలేటి దాకా ఏం చేయట్లే. గట్లనే వదిలేసిర్రు.
వీడికి మూడు సార్లు ఇప్పుడు అక్కడ ఒక పరి కూలింది, ఇది ఒక పరి కూలింది, ఇది ఒక పరి కూలింది.
ఆహా!
మళ్ళీ తర్వాత ఇది కూడా కూలుతుంది ఇక దాని లెక్కన. అంతే సంగతి.
ఏ మరి హైడ్రాలో ఆడ బిల్డింగ్‌లు కూలగొడుతుర్రంట ఆళ్ళేమన్నా ఈడ చేస్తుర్రా ఏంది?
ఏమో మరి ఇక తెలియదు మనకు.
వదిలేసిర్రు అంతే ఇంగ.
ఇక అట్లా
మరి ఈడ గవర్నమెంటోళ్ళేమన్నా చెక్ చేయడం గాని రోడ్లు సూటు అట్లా చేస్తారా?
ఇప్పుడైతే ఏది లేదన్న, వాళ్ళు చేస్తురు పోతురు కానీ ఇంకా ఏది క్లియర్ చేసిన మందం క్లియర్ కాలే. ఈ రోడ్డు నాదర్పూర్ గల్లీ, ఈ గల్లీలో మొత్తం తీసిరు మోరిపోకలు అవి ఇవి అట్లే ఉన్నాయి.
ఆహా! ఆ!
ఇంకా రోడ్డు పోయినా పోలే అది.
ఏ ఇటు రోడ్డా?
ఈ ఈ గల్లీలో అట్లే ఉన్నది పొక్కలు, ఇంత ఇంత పొక్కలు, ఇంత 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 పొక్కలు ఉన్నాయి అక్కడ.
గల్లీ రోడ్ అట్లనే ఉంది. దాన్ని ఇంకా చూడట్లే.
అవి మోరీలు వేసిర్రు, అట్లే పెట్టిర్రు. ఆ సిసి పోయలే, ఏది పోయలే.
ఆహా!
మేము ఈ గల్లీల పండి అంతా తిరుగుతాం.
అరే!
ఓం నగరు, ఇక్కడ పాన్మండి, సాకినవాడ, ఈ గల్లీలో ఇవన్నీ తిరుగుతాం అన్నాడు అట్లా.
ఆ! ఆ! ఆ!
అట్లా ఎక్కడ అక్కడనే ఉన్నాయి.
ఎక్కడినక్కడనే ఉన్నాయి.
కొంత చేస్తురు, కొంత అట్లే ఉంటుంది అంతే సంగతి.
గంతే.
అంతే.
మరి ఈడ కార్పొరేటర్ ఎవరు?
కార్పొరేటరు ఇవ్వలేము, మనకు అంత ఐడియా రాదా.
ఎప్పుడన్నా వస్తారా? కార్పొరేటర్ ఏమైనా తిరుగుతాడా? రావుడు చేసుడు?
అంటే ఎమ్మెల్యే అయితే రాజ్ సింగ్ ఉండే, ఇక కార్పొరేటర్ అంటే ఇక చిన్నగా ఇవ్వలేము, మనకు ఎక్కువ తెలియదు.
ఆ!
ఇక
ఏమన్నా వస్తారా? ఆళ్ళు తిరుగుతారా ఏమన్నా రోడ్లేమున్నాయని?
తిరుగుతారు, చూడకపోతే ఏం చేస్తారు?
ఆ! ఇదయినాక వచ్చిర్రా ఎవరన్నా?
అన్నతో మాట్లాడు.
ఇదయినాక వచ్చిర్రా ఎవరన్నా?
మొన్నటిదాకా వచ్చిపోయారు, నిన్న నిన్న కూడా వచ్చిర్రు చాలా మంది వచ్చి చూసుకుంటూ పోయారు, చూసుకుంటూ పోతురు.
ఆ! వచ్చిర్రు. చాలా మందొచ్చిర్రు.
అది మా చూ ఏం చేస్తారు వాళ్ళు?
చూసుకుంటుర్రు పోతుర్రు చేసేటిదేం లేదు.
పడ్డాక ఏం చేస్తారు?
ఆ!
ఎవరు ఏం చేస్తారు? పడని పడే అయిపోయి ఇక చెప్తారు, ఇక మాట్లాడతారు, అది ఇది చేస్తారు, చెయ్యాలి అంటారు అంతే.
అయిపాయే.
ఇక ఎవరు ఏం చేస్తారు?
అంతేగాని ఏం చేయ ఉంటారా మీరు?
ఇక్కడ స్థానికులు మేము ఇక్కడ.
స్థానికులే. మరి ఇట్లా రోడ్డు కూలిపోయింది. మరి దేనికి ఎట్లా ఇప్పుడేమైందసలు చెప్పండి?
ఇది ఇది ఇప్పుడు కాదండి, నాలుగు నాలుగు సార్లు, ఇప్పటికి నాలుగోసారి ఇది నాలుగోసారి అక్కడ రిపేరింగ్ అయితేనే ఉంది.
నాలుగోసారి.
ఆల్రెడీ ఇంతకుముందు బీఆర్ఎస్ గవర్నమెంట్లో అయినప్పుడు అక్కడ తలసాని శ్రీనివాసరావు చేయించారు.
ఆహా!
చేయించినాక ఒక ఫోర్ మంత్స్ తర్వాత పక్కన ఇంకో కూలిపోయింది.
ఆహా!
అది ఏదో మట్టేసి ఉడిపేసారు. అది ఎలక్షన్ మూమెంట్ ఉంది కాబట్టి మట్టేసి ఉడిపేసారు.
ఆహా! ఆ!
తర్వాత మొన్న ఇక్కడ పడిపోయింది.
ఆహా!
ఇప్పుడు నవంబర్ ట్వంటీ టూకు పడిపోయింది అక్కడ.
ఆహా!
అది వర్క్ నడుస్తుంది. మళ్ళీ ఇక్కడ పక్క పడ్డది.
ఆహా!
అలా కషర్ ఉంటే కషర్ కూడా పడిపోయింది ఒక వన్ మంత్ కింద.
ఆహా!
వన్ మంత్ తర్వాత మళ్ళీ నిన్న మొన్న ఇది పడ్డది. ఆ యాక్చువల్ అయితే ఏం చేసింది, పడకుండే అతను ఏం చేసినాడు మొత్తం ఇక్కడ ఇక్కడ డస్ట్ ఏందో ఇక్కడ వేసిండాడు. ఇక్కడ వెయిట్ ఎక్కువైపోయి ఇది కూడా కూలిపోయింది.
కానీ ఇలాంటి రోడ్డు కూలిపోతే అది చాలా బాధ కదండీ!
చాలా బాధ. ప్రభుత్వం దీని మీద శ్రద్ధ తీసుకోవాలి. కానీ అది సీఎం రేవంత్ రెడ్డి గారు ఇలాంటి దాని మీద శ్రద్ధ తీసుకోకుండా మంచిగా ఉన్న గ్రౌండ్ తీసేసి ఉస్మానియా కడతా అంటున్నాడు. ఉస్మానియా ఎక్కడ ఉందో అక్కడ కడితే బాగుంటుంది.
అవును.
ఇక్కడ జనాల మధ్యలో తెచ్చి ఉస్మానియా కడతా అంటే ఎలాంటి?
అవును.
ఆయన ఇష్టారాజ్యంగా చేసుకుంటుండో, ఆయనకి అనుకూలంగా చేసుకుంటుండో, అది కాంట్రాక్ట్ ఇచ్చో దేని గురించి తెల మాకు అర్థమవుతుంది. కానీ ఎక్కడ ఉస్మానియా ఉందో అక్కడనే కట్టండి. ఇంకా జనాల మధ్యలో తెచ్చి ఇక్కడ బిజినెస్ ఏరియా ఇది, బిజినెస్ డౌన్ మొత్తం డౌన్ చేసినట్టు కనిపిస్తుంది రేవంత్ రెడ్డి గారు.
ఈ రోడ్డేసి ఎంత కాలం అవుతుందండి?
ఇది నిజాం కాలం నాటి రోడ్ అండి. ఇది
ఈ రోడ్డు అటు కొ- అంటే ఈ మధ్య కాలంలో ఏమీ వేయలేదు.
ఏం వేయలేదు, ఇది ఇప్పటిది కాదు, ఇది ముప్పై నలభై ఏళ్ళు లేదు, యాభై ఏళ్ళు అవుతుంది.
ఆహా!
మేము పుట్టినప్పటి నుంచి ఇదే రోడ్డు ఉంది, ఇది ఇదే గల్లీ వాడుతున్నాం, ఇదే వాడుతున్నాం, అంతే, ఇప్పటిది కాదు.
ఆహా! మరి ఇక్కడ ఇన్స్‌పెక్షన్‌కి ఎవరు రాలేదా ఎప్పుడు?
ఇన్ఫెక్షన్ వచ్చి చూసి వెళ్ళిపోయారు అంతే.
ఆహా! కూలక ముందు
గుళ్ళకు ముందు ఎవ్వరు ఇన్ఫెక్షన్ రాలే, ఏం రాలే. ఆల్రెడీ మేము ఎంతోమంది అక్కడ గుళ్ళిపోయినప్పుడు చెప్పినాం, ఇది మొత్తం పాతది, మొత్తం వేయాలి పడుతుంది, మొత్తం వేయాలి పడుతుంది అని చెప్పినాం. ఎక్కడ దాకా కూలిపోయిందో అక్కడ దాకా శాంక్షన్ చేసిర్రు, వదిలేసిర్రు అంతే.
మరి ఎక్కడైనా మీరు కంప్లెయింట్ ఇచ్చారా ఎవరికైనా?
కమిషనర్ గారికి ఇచ్చినాము, మేయర్ గారికి ఇచ్చినాము, అందరికి ఇచ్చినామండి.
ఎప్పుడిచ్చారు మేయర్‌కి, కమిషనర్‌కి మీరు?
వన్ మంత్ కిందనే ఇచ్చినాం మేము.
ఇది కూలక నెల ముందే ఇచ్చారా?
అక్కడ అక్కడ కూలినప్పుడే ఇచ్చినాం, అక్కడ కూలినప్పుడే చెప్పినాం అందరికీ, ఇది డేంజర్ ఉంది, మొత్తం కూలిపోతుంది, దీన్ని సీరియస్ యాక్షన్ తీసుకోండి అని చెప్తే తూతూ మంత్రంగా చేసిర్రు, వదిలేసారు అంతే.
ఆహా! మరి ఇప్పుడు ఈరోజు మొన్న గూడా వచ్చారంట కదా మేయర్ గారు. నిన్న.
ఆ మేయర్ గారు మొన్న నైట్లో వచ్చారు, మేము నిరసన తెలిపినాం, వెళ్ళిపోయింది ఆమె మేయర్ చూసి.
ఆ! నైట్ వచ్చారా? మరి ఆహ్, వాళ్ళని అడిగారా?
మా మార్నింగ్ మా మార్నింగ్ వస్తున్నా నేను, అందరు రెడీ ఆఫీసర్లు తీసుకొని వస్తున్నా అని చెప్పారు, కానీ రాలేరు.
మేము నెల ముందే చెప్పాం కదా అని? ఆహా! ఆఫీసర్‌ని తీసుకొని వస్తా అన్నా గాని ఎవరు రాలేదు.
ఆఫీసర్ తీసుకొని రాలేరు.
మరి మీరు అడిగారా? మేము మీకు నెల ముందే చెప్పాం కదా అని?
అడిగా చెప్పినాం చెప్పినాం అదే క్వశ్చన్ మాట్లాడదాం, రేపు నేను వస్తా, రేపు లెవెన్ ఓ క్లాక్ వస్తా అని చెప్పి వెళ్ళిపోయారు, కానీ రాలేరు కదా.
ఆహా! ఆహా! అసలు ఇంకెవరు రాలేదు.
ఇక్కడ రాలేరు, ఎవ్వరు రాలేరు, కమిషనర్ రాలే, నా ఎవరు రాలే. అదే రోజు నైట్లా వచ్చి చూసి వెళ్ళిపోయారు అంతే.
మరి ఇక్కడ లోకల్ లీడర్స్ ఎవరన్నా వచ్చారా? ఎవరన్నా?
ఆ లోకల్ వచ్చి చూసిపోతారు, బోట్లు దిగిపోతారు, మాట్లాడిపోతారు, అంతేగాని ఏం లేదు.
అందరూ ఫోటోలు తీసి మాట్లాడిపోవడమే గాని చేసేదేం లేదు.
ఎమ్మెల్యే లోకల్ ఎమ్మెల్యే లేరు, కుంభు కుంభుకి వెళ్ళిరు అని, లోకల్ కార్పొరేటర్ కుంభుకి వెళ్ళిండు, ఎవరు లేరు ఇక్కడ ఇప్పుడు.
లేరు. ఆ! ఆ! ఆ!